జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక షార్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను నేను. తప్పకుండా చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లోనే మంచి మంచి వీడియోలు పెట్టడం జరుగుతూ ఉంది. బైబిల్ గురించే కానీ ఇక ఏ విషయాల గురించి కానీ వీడియోలు పెట్టడం జరుగుతూ ఉంది. నా యొక్క సాక్ష్యాన్ని షార్ట్కట్లో నా యొక్క సాక్ష్యాన్ని షార్ట్కట్లో వీడియో చేయడం జరిగింది. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే, సమయం ఉంటే కింద డిస్క్రిప్షన్లోనే లింక్ ఉంది చూడండి, కింద లింక్ ఉంది. అంతేకాకుండా ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి. షార్ట్కట్లో చెప్పాను నేను క్రైస్తవ్యం నుంచి బయటకు రావడానికి గల కారణం ఏంటో, నేను అక్కడ అనుభవించినటువంటి కష్టాలు, శ్రమలు అవన్నీ కూడా చిన్న షార్ట్కట్లో చెప్పడం జరిగింది. నిజానికి నా యొక్క క్రైస్తవ జర్నీ చాలా పెద్దది. క్రైస్తవ జీవితం జర్నీ చాలా పెద్దది. ఆ యొక్క అనుభవాల్లోంచి నేను కొన్ని విషయాలు క్లుప్తంగా చెప్పడం జరిగింది. కానీ జరిగింది ఎక్కువ, చెప్పింది తక్కువ. కనుక వీడియో చూడండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్లోని మంచి మంచి వీడియోలు పెట్టడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా రెగ్యులర్గా మా ఛానల్ని ఫాలో అవ్వండి. మా రెగ్యులర్గా మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతేకాకుండా మాకు ఆర్థికంగా సపోర్ట్ చేయాలన్నా, మా యొక్క ఛానల్ని ప్రోత్సహించాలన్నా తప్పకుండా ఫోన్పేకి మీరు సపోర్ట్ చేయండి, ఫోన్పేకి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా సూపర్ thanks కూడా చేయాలనుకుంటే చేయండి, లైవ్లోకి రండి. అంతేకాకుండా మాకు మెంబర్షిప్లుగా జాయిన్ అవ్వండి, మెంబర్షిప్లుగా జాయిన్ అవ్వండి. మీరు ఏదన్నా నాతో మాట్లాడాలి, ఇక నాకు ఏదన్నా చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లోని మీరు కామెంట్ పెట్టండి. బ్యాడ్ కామెంట్ పెట్టకండి, మంచి కామెంట్ పెట్టండి. నాతో మాట్లాడాలి, నా నా అవసరం ఏదన్నా ఉంటే నాతో మాట్లాడాలనుకుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. అప్పుడు కామెంట్ బాక్స్లో మీ మీ కామెంట్ చూసి అప్పుడు మీకు నేను నెంబర్ ఇస్తాను, తర్వాత మీరు నాతో మాట్లాడచ్చు. ఈ చెడు విషయాలు మాట్లాడాలని చెప్పి మీరు కామెంట్ పెడితే నెంబర్ ఇయ్యాను నేను. మంచి విషయాల్లో, నా ఆసక్తి విషయంలో నాకు ఏదైనా సపోర్ట్ చేయాలి, సహాయం చేయాలి, నా ఛానల్కి సహాయం చేయాలి, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ముందుకెళ్ళడానికి ఏదైనా నాకు ఇవ్వాలి అని మీరు అనుకుంటే కామెంట్ పెట్టండి, తప్పకుండా నెంబర్ ఇస్తాను, నాతో మాట్లాడండి, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. కానీ ఫోన్పే నెంబర్కి మాత్రం చేయకండి.